హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డబుర ధనలక్ష్మి విరచిత కథగా సాదృశ్యం అనే సొంత ఇల్లు అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సాదృశ్యం అనే సొంత ఇల్లు కథ రచన డబుర ధనలక్ష్మి. ఇక వినండి. టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన రెండు సంవత్సరాలకు రఘు సుగుణలకు పెద్దలు పెళ్లి కుదిర్చి ఉన్నంతలో బాగానే జరిపించారు. ట్రైనింగ్ అయితే పూర్తి చేశారు, కానీ డిఎస్సి నోటిఫికేషన్, అదేనండి టీచర్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ జరగకపోవటంతో ఇద్దరికీ ప్రభుత్వ ఉద్యోగం రాలేదు. రఘుకు ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది లేదు. కారణం, రఘు తండ్రి రైల్వే ఉద్యోగి, తల్లి గృహిణి. రఘుకు ఇద్దరు అన్నలు, వారికి పెళ్ళిళ్ళయ్యి వేరుగా ఉంటున్నారు. ఇక సుగుణ తన తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. సుగుణ తండ్రిని చిన్నపాటిది ప్రభుత్వ ఉద్యోగం అతనిది. సుగుణ పెళ్ళైన నాలుగు నెలలకు సుగుణ తండ్రి అనారోగ్యంతో చనిపోయాడు. ఒంటరైన తల్లి విశాలాక్షి, ఆమె బాధ్యతను సుగుణ తీసుకోవాల్సి వచ్చింది. కొడుకైనా అల్లుడైనా రఘునే కాబట్టి రఘు కూడా అభ్యంతరం చెప్పలేదు. పైగా రఘును ఎంతో ఆప్యాయంగా చూసుకునే అత్త విశాలాక్షి. ఆ అత్త అంటే రఘు కూడా చాలా అభిమానం. రఘు తన తల్లితో సమానంగా విశాలాక్షిని గౌరవించేవాడు. రఘు సుగుణలకు పెళ్ళయ్యాక రఘు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు. వాళ్ళకి పెళ్ళైన సంవత్సరానికి బాబు, ఆ తర్వాత మరో సంవత్సరం ఇద్దరు కవలలు, వారిలో ఒక పాప ఒక బాబు పుట్టారు. జీతాలు అరాకొరగా ఉన్న పెద్దల ఆర్థిక తోడ్పాటు ఉండటంతో, సాయంత్రాలు రఘు ఇంటి దగ్గరే ట్యూషన్లు కూడా చెప్తూ ఉండటంతో వేడినీళ్లకు చన్నీళ్లు తోడైనట్లు వాళ్ళ కుటుంబం ఆర్థికంగా సాఫీగానే సాగిపోతుండేది. సమస్యల్లా ఒక్కటే, అద్దెకు ఇల్లు దొరకటం. ఆ అద్దె ఇంటి కష్టాలు కూడా చిన్నవి కాదు. మొదట ఉంటున్న ఇల్లు విశాలంగా ఇంటి చుట్టూ కాంపౌండ్తో ఊరికి కాస్త వెలుపల ఉండేది. చుట్టుపక్కల కూడా కొంచెం దూరం దూరంగా విసిరేసినట్లు అక్కడక్కడ కొన్ని ఇళ్ళు ఉన్నాయి.
ఇంటి చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పైగా అద్దె కూడా తక్కువ కావటంతో సంతోషంగా ఆ ఇంట్లో చేరిపోయారు రఘు, సుగుణ. సుగుణ చిన్నపిల్లలకు బాలింత, పెద్దబాబు కూడా ఇంట్లోనే ఉండేవాడు. సుగుణకు సాయంగా సుగుణ తల్లి విశాలాక్షి ఉండేవారు. ఓ రోజు సాయంత్రం రఘు వచ్చే సమయానికి పిల్లల్ని తీసుకొని ఆటలాడిస్తూ ఇంటి బయట కూర్చున్నారు సుగుణ, విశాలాక్షి. ఇంతలో ఎక్కడి నుండో వచ్చింది ఐదడుగుల నాగుపాము. గేటు వారుగా వస్తూ ఇంటి కాంపౌండ్లోకి వచ్చేసింది. ఆ పామును గమనించే లోపు అది ఆ ఇంటి వెనుక వాకిలి గుండా ఇంట్లోకి వచ్చి అక్కడే ఉన్న గదిలో ఓ మూలన నక్కింది. ఈ సంఘటనను కళ్ళారా చూస్తున్న సుగుణ, విశాలాక్షికి భయంతో నోట మాట రాలేదు. ఎలాగోలా విశాలాక్షి ఆ గది తలుపు గడియ బయట నుండి బిగించింది. రఘు ఇంటికి వచ్చేసరికి పిల్లలతో సహా ఇంటి బయట కూర్చొని బిక్కుబిక్కుమంటున్న విశాలాక్షి, సుగుణలు కనిపించారు. విశాలాక్షి ఎంత ధైర్యం చెప్తున్నా సుగుణలో వణుకు తగ్గడం లేదు. అలాంటి సమయంలో అంత ధైర్యం ప్రదర్శించిన అత్తగారి ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు రఘు. రఘు పాములు పట్టే వ్యక్తిని పిలిపించి జాగ్రత్తగా పామును ఆ వ్యక్తి పట్టుకొని సంచిలో వేసి బిగించాక ఆ పాములు పట్టే వ్యక్తికి ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. సుగుణ, విశాలాక్షులు గండం గడిచినందుకు కాస్త ఊపిరి తీసుకున్నారు. ఇక ఆ రోజు మొదలు అడపాదడపా ఆ చుట్టుపక్కల పాములు కనిపించడం ఎక్కువైంది. మరోసారి కాంపౌండ్లోకి రాబోతున్న చిన్న పాము పిల్లను అక్కడే ఉన్న కట్టెతో దూరంగా విసిరేసింది విశాలాక్షి. ఓ రోజు వంటగది కిటికీకి ఉన్న ఇనుప చువ్వలకు చుట్టుకున్న బక్కగా పొడవుగా ఉన్న పామును చూసి మొదట ఓ కేక పెట్టి తర్వాత అక్కడున్న పొడవాటి కట్టె సాయంతో ఎలాగోలా కిటికీ తలుపులు బిగించింది సుగుణ. అటుగా పోతున్న వ్యక్తిని పిలిచి ఎలాగోలా ఆ పామును దూరంగా తరిమేయించింది విశాలాక్షి. ఇవి చాలవన్నట్లు ఓ రోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో ముగ్గురు దొంగలు తమ ఇంటికి కాస్త దూరంలో తాళం వేసి ఉన్న ఇంటిలోకి ప్రవేశించడం రఘు దంపతుల కంటపడింది. ఆ ఇల్లు రిటైర్డ్ ఎంఆర్ఓ గారిది. ఊరికి దూరంగా ప్రశాంతంగా ఉంటుందని అక్కడ ఇల్లు కట్టుకోవటం వారి తప్పైంది. దొంగలు దాదాపుగా ఇంట్లో ఉన్న డబ్బు బంగారం దోచుకున్నారు. రఘు వెళ్తానని పట్టుబట్టినా సుగుణ, విశాలాక్షి వారించారు. దొంగల చేతిలో మారణాయుధాలే అందుకు కారణం. పోలీసులకు ఫోన్ చేసి పిలిపించినా లాభం లేకపోయింది. ఆ పాటికే దొంగలు పారిపోయారు. ఇక ఆ సంఘటనతో ఆ ఇల్లు వద్దనుకుంటూ వేరే ఇంటి కోసం వెతుకులాట మొదలుపెట్టాడు రఘు.
ఈసారి తన స్కూల్కు దగ్గరగా ఉంటున్న ఒక అపార్ట్మెంట్లో మూడవ ఫ్లోరు అద్దెకు దొరికింది. సామాన్ ప్యాక్ చేయటానికి రఘు తల్లిదండ్రులు కూడా వచ్చారు. అందరూ కలిసి ఇద్దరు పనివాళ్ల సాయంతో సామాన్ను వెహికల్లోకి సర్దించడం, ఆ తర్వాత వాళ్ళు కొత్తగా జాయిన్ అయిన అద్దె ఇంట్లోకి సామాను చేర్పించడం పూర్తయింది. ఆ రోజు రఘు కూడా స్కూల్కి సెలవు పెట్టుకొని ఈ సామాన్ను కొత్తగా చేరుతున్న ఇంటికి మార్చే పనిలో బిజీ అయిపోయాడు. ఆ రాత్రికి సామాను ఎలా ఉన్నది అలానే వదిలి హోటల్ నుంచి భోజనాలు తెప్పించుకొని తిని ఎక్కడ వాళ్ళు అక్కడ అలసటగా పడుకుండిపోయారు. ఆ ఫ్లాట్కు పెద్ద పెద్ద గ్లాస్ కిటికీలు ఉండటంతో అవి తెరవగానే చల్లటి గాలి వీచేది. వెలుతురు కూడా ఎక్కువే. ఆ ఇంటి ముందు రోడ్డు ఉండటం వల్ల రోడ్డుపోయి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్లతో చాలా రద్దీగా సందడిగా ఉండేది. విశాలాక్షి చిన్నపిల్లలకు వచ్చేపోయే మనుషులు వాహనాలని చూపిస్తూ వారి కడుపు నిండా అన్నం తినిపించేది. సుగుణకు ఇల్లంతా సర్ది పెట్టుకోవడానికి ఓ వారం రోజులు పట్టింది. ఇక రఘు తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా విశాలాక్షి గారు ఆమె మాత్రం అక్కడే రఘు వాళ్ళతోనే ఉండిపోయారు. ఓ నెల రోజులు ప్రశాంతంగా అలా గడిచింది. ఆ అపార్ట్మెంట్ ఓనర్లు వేరే చోట ఉండేవారు. ఆ అపార్ట్మెంట్లో అంతా అందరూ అద్దెకుండేవాళ్లే. ఐదు కుటుంబాలు ఉండేవి. ఉన్న మొత్తం స్థలంలో అపార్ట్మెంట్ కట్టారు. రాత్రిపూట అపార్ట్మెంట్ గేటుకు తాళం వేసేవారు. అందరూ వారి బైకులను అపార్ట్మెంట్ బయట ఉన్న ఖాళీ స్థలంలో నిలిపేవారు. కొందరు ఆకతాయిలు వాళ్ళ వల్ల చాలాసార్లు బయట నిలిపిన బైకుల్లో పెట్రోల్ ఖాళీ అయ్యేది. ఇది చాలదన్నట్లు ఓ రోజు రాత్రి సుగుణకు విపరీతమైన జ్వరం రావటంతో రఘు సుగుణను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ఇంటికి తిరిగి వచ్చాక బైక్కి లాక్ చేసి వేసి కీ తీసుకెళ్ళడం మర్చిపోయాడు. మరునాటి ఉదయం బైకుని ఎవరో తీసుకెళ్ళిపోయారు. అక్కడ చుట్టుపక్కల అందరినీ వాకప్ చేసి బైక్ పోయింది అని నిర్ధారించుకొని నీరసపడిపోయాడు రఘు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాడు. సుగుణకు కన్నీరు ఆగలేదు. ఆ బైక్ తన తండ్రి రఘుతో తన పెళ్ళప్పుడు రఘుకు బహుమతిగా కొనిచ్చిన బైక్. అదో సెంటిమెంట్ తనకు. ఇక బైక్ పోయింది, తిరిగి రాదులే అని మనసుకు సర్ది చెప్పుకున్నాడు రఘు. ఇలా ఉండగా ఆ అపార్ట్మెంట్లో డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. నెలలో రెండు రోజులు సింక్ దగ్గర నీరు నిలబడిపోయేది. పైపులు కూడా పాడైపోయి చాలా ఇబ్బంది ఏర్పడేది. ఓనర్లు మంచివాళ్ళు అవటంతో ఏ ఇబ్బంది ఏర్పడినా త్వరగా స్పందించేవారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతుండటంతో వేరే సమస్యలు. వాళ్ళ అల్లరి ఎక్కువ. గోడలకు పెన్నులు పెన్సిల్తో రాయటం చేసేవాళ్ళు. ఈసారి ఇంటి ఓనర్లు ఎంతో మంచివాళ్ళైనప్పటికీ పెద్ద రాద్ధాంతమే చేశారు. దీంతో రఘు సొంత డబ్బుతో తాము ఉంటున్న పోర్షన్కు కొత్త రంగులు వేయించాడు. ఇక ఆ అపార్ట్మెంట్లో తమ పోర్షన్ కింద కుటుంబంతో మరో ఇబ్బంది. ఆమె, సుగుణ, పిల్లలేంటి మరీ ఇంత అల్లరా? రాత్రిళ్ళు ఇంట్లో ఆ దబా దబామంటూ శబ్దాలేంటి? రాత్రిళ్ళు పదకొండు దాటినా పడుకోరు, మరి మేము ఎలా నిద్రపోవాలి? అసలు ఉండాలా వద్దా అంటూ మాట్లాడుతుంటే సుగుణ బదులు ఇవ్వలేక ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు రాత్రి నిద్రపోకుండా సతాయిస్తున్నారు అంటూ చిన్నబాబును పెద్దబాబును వీపుపై వాతలొచ్చేలా దెబ్బలు వేసింది సుగుణ. రఘు విశాలాక్షి మందలించడంతో మధ్యాహ్నం కింద ఇంటి ఆవిడతో జరిగిన సంభాషణ చెప్పి బాధపడింది. తర్వాత పిల్లలను దగ్గరకు తీసుకుని బుజ్జగించింది సుగుణ. ఆ రోజు రాత్రే సుగుణ మనసులో బలంగా నిర్ణయించుకొని, ఏమండి, కష్టమో నష్టమో మొదట మనం ఓ సొంత ఇల్లు కట్టుకోవాలి. చిన్నదో పెద్దదో మనకంటూ ఏదో ఒక సొంత ఇల్లు ఖచ్చితంగా ఉండాలండి, ఇలా మాటలు పడలేం అంటూ బాధపడింది. రఘు కూడా సుగుణ మనస్సును అర్థం చేసుకొని వారం రోజుల్లోగా ఒక స్థలాన్ని కొనుగోలు చేశాడు. నలభై అడుగుల వెడల్పు, నలభై అడుగుల పొడవు ఆ స్థలం. ఆ స్థలాన్ని చూసి ఆనందంతో పొంగిపోయింది సుగుణ. సరిగ్గా వారం రోజుల్లో టీచర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలవ్వడం, ఆరు నెలల సమయం ఉండటంతో రఘు సుగుణలు శ్రద్ధగా చదివి ఇద్దరూ ప్రభుత్వ టీచర్ల పోస్టులు సాధించారు. ఓ రెండేళ్ల తర్వాత బ్యాంకులో ఇద్దరి పేరిట లోన్ తీసుకుని ఇంటి పని మొదలుపెట్టారు. సంవత్సరం తిరిగే లోపు కొత్త ఇల్లు పూర్తయింది. మొదట చిన్న పార్కింగ్ ఏరియా, హాలు పక్కనే కిచెన్, మేడపైన రెండు బెడ్రూములు, ఆ పైన ఓ చిన్న పెంట్ హౌస్. ఆ రోజు గృహప్రవేశం. ఉదయం నుంచి పూజలు, వ్రతాలు, బంధువులతో బిజీ బిజీగా ఉన్న ఇల్లు సాయంత్రానికి సద్దుమణిగింది. వారం రోజులు ఇల్లంతా సర్దుకున్నారు. అందంగా పొందికగా ఉన్న తమ పొదరింటిని చూస్తూ తను కన్న సొంత ఇంటి కల సాదృశ్యమై తన కళ్ల ముందు నిలిచినందుకు చెమరిన కళ్లతో చూస్తున్న సుగుణను, అపురూపంగా చూస్తున్న రఘును చూసి మన సొంత ఇల్లండి అంది గర్వంగా, మన అనే పదాన్ని వత్తి పలుకుతూ. రఘు కూడా అవును మనదే, మన కష్టం, మన కళ అంటూ సుగుణను దగ్గరకు తీసుకొని, ఈరోజు మన ఇద్దరం పెంట్ హౌస్లో నిద్ర, జస్ట్ నువ్వు నేను, నువ్వు నా గుండెపై తలవాల్చి ఆదమరిచి నిద్రపోవాలి, పిల్లల్ని అత్తమ్మ పడుకోబెట్టుకుంటుంది అన్నాడు సంతోషంగా.
పేద మధ్యతరగతి ఇంకా వేతన జీవులకు సొంత ఇల్లు అనేది ఓ అందమైన కల. ఆ కలను సాకారం చేసుకోవటంలో ఎన్నో అడ్డంకులు, మరెన్నో ఆర్థిక ఒడిదుడుకులు. పగలంతా కుటుంబం కోసం కష్టపడి రాత్రికి గూటికి చేరిన పక్షుల్లా స్వంత ఇంటిలో సేద తీరి అలసి సొలసి నిద్రవడం అందరి అదృష్టంలో ఉండకపోవచ్చు. చిన్నదో పెద్దదో, చివరికి చిన్న గుడిసైనా తమ సొంతం అనే దానిలో ఉండే తృప్తే వేరేమో అంటూ డబుర ధనలక్ష్మి విరచిత కథగా సాదృశ్యం అనే సొంత ఇల్లు అనే కథను మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన డబుర ధనలక్ష్మి కథ అయిన సాదృశ్యం అనే సొంత ఇల్లు కథను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.